హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. గుడ్ మార్నింగ్ అండి. ఏంటి ఈరోజు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్? మా ఇంట్లో అయితే వేడి వేడి ఇడ్లీలు, అది కూడా చిట్టి ఇడ్లీలు, మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలు. అండ్ ఇడ్లీ ప్లేట్లు లేనప్పుడు ఇడ్లీలు ఎలా చేసుకోవాలి అన్నది కూడా. అండ్ దీనికి కాంబినేషన్గా పుట్నాల చట్నీ అండ్ మొన్న మనం చేసుకున్న మునగాకు పొడి, పుట్నాల పప్పు అండ్ ఇడ్లీ కారం, సూపర్ కాంబినేషన్ అండి. Welcome to shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ముందుగా నేను గ్లాసున్నర మినప్పప్పు తీసుకొని నానబెట్టాను. మినప్పప్పు కనీసం 5 నుంచి 7 అవర్స్ వరకు నానాలండి. అండ్ ఇది నేను చక్కగా కడిగి పెట్టేసుకున్నాను. అన్ని టిఫిన్స్ ఒక ఎత్తు అయితే ఇడ్లీ మాత్రం వేరే లెవెల్. అంటే దీనికి బ్యాటర్ కలపడంలోనే ఉంటుందండి. సో మనము ఒక్క గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ అన్నది తీసుకోవాలి. ఈరోజు అంటే మనకి ఇడ్లీ రవ్వ మార్కెట్లో దొరుకుతుంది, కానీ పూర్వకాలము మన పెద్దవాళ్ళు రవ్వలాగా చేసి దాన్ని పెట్టేవాళ్ళు. సో ఇప్పుడు మనకి మినప్పప్పు నానబెట్టాను కదండి. సో మినప్పప్పుని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీకి ఏంటి అంటే కొంచెం మెత్తగా ఉండాలి, మన వడపిండిలాగా గట్టిగా ఉండొద్దు. అండ్ చాలా అంటే చాలా మెత్తగా మనం రుబ్బుకోవాలంటే అప్పుడే కదా మనకి ఇడ్లీ అన్నది సాఫ్ట్గా వస్తుంది. అండ్ నేను ఇడ్లీ రవ్వని ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను. ఆ కడిగి పెట్టేసుకున్న గిన్నెలోనే ఇప్పుడు మనము మినప్పప్పుని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ మొత్తం వేసాను. సో ఇలా మనం కలుపుతున్న టైంలోనే ఈ కొంచెము మనం సోడా అన్నది వేసి దాన్ని పులియబెట్టామనుకోండి, చాలా చక్కగా ఫ్లఫీగా వస్తాయండి ఇడ్లీలు అన్నది. సో ఇడ్లీ మనకి సాఫ్ట్గా, సూపర్గా, స్పాంజీ లాగా రావాలి అంటే మెయిన్ టిప్ ఏంటి అంటే దానికి ఫర్మెంటేషన్ ప్రాసెస్. ఇడ్లీ అన్నది ఎప్పుడైతే కరెక్ట్గా ఫర్మెంట్ అవుతుందో అండ్ దాన్ని మనం ఫర్మెంట్ చేయడానికి ముందు చక్కగా దాన్ని కలపాలి. అండ్ ఇది ఫర్మెంటేషన్ నైట్ అయితే నైట్ మొత్తం పెట్టేసుకోవాలి, లేదు మనకి డే టైంలో అయితే సన్నీ డే ఉన్నప్పుడు 5 to 8 hours సరిపోతుంది. Are like చలికాలము అన్నప్పుడు మాత్రం కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. సో మనకి ఇడ్లీ పిండి చూసాం కదండి, ఇలా అవుతుంది. అండ్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఎంత బాగుంటుందో. సో ఇప్పుడు మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఇడ్లీ పిండి మరీ గట్టిగా ఉందనుకోండి మనకి ఇడ్లీలు అనేది గట్టిగా వస్తుంది. సో కొంచెం మెత్తగా ఉండాలి, అలా అని మరీ మెత్తగా ఉందనుకోండి జారుడు జారుడు అవుతుంది. సో ఆ కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనము ఇడ్లీలని వేసేసుకుంటున్నాం కదా. సో మనకి ఇలా ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి, దీనిలో మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ గ్రీస్ చేసుకోవాలి. నెయ్యి వేసి గ్రీస్ చేసుకున్నాం అనుకోండి ఇడ్లీలకి ఆటోమేటిక్గా నెయ్యి ఫ్లేవర్ అన్నది వస్తుంది. అండ్ ఆయిల్ వేసి కూడా మనం గ్రీస్ చేసుకోవచ్చు. మరీ లైట్గా అన్నది కాకుండా కొంచెం ఆయిల్ ఎక్కువగానే పెట్టామనుకోండి మనకి ఇడ్లీ ఉడికిన తర్వాత అది తీసేటప్పుడు మనకి ప్లేట్కి అంటుకోకుండా త్వరగా వచ్చేస్తుంది. కొన్ని ఇడ్లీలు మనం తీసేటప్పుడు ప్లేట్కి అంటేసుకుంటుంది, సరిగ్గా ప్రాపర్గా ఇడ్లీ షేప్ అన్నది రాదు. దానికి కారణం ఏంటిది? మనం ఆయిల్ సరిగ్గా గ్రీస్ చేయకపోవడం. అండ్ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు లేదా మనం సాంబార్ ఇడ్లీలు చేసేటప్పుడు ఇలా మనకి చిన్న చిన్న చిట్టి ఇడ్లీలు ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా ట్రెండ్ అవుతుంది కదండి. సో ఇలా చిట్టి ఇడ్లీలు అన్నవి కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా కూడా మన ఇంట్లో ఒక ప్లేట్ ఉందనుకోండి, ఇది మనకి మార్కెట్లో కూడా మనకి ఇలాంటి ప్లేట్స్ దొరుకుతాయి. సో మనం ఎక్స్ట్రాగా కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇలా గరిటెతోటి చక్కగా కలిపేసుకోవాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మనకి ఇడ్లీలు సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా రావాలి అంటే 2 మెయిన్ టిప్స్. ఫస్ట్ వచ్చేసి ఫర్మెంటేషన్ ప్రాపర్గా ఉండాలి. అండ్ ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత ఆ ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ అన్నది ఉండాలి. మరీ గట్టిగా ఉందనుకోండి మీకు ఇడ్లీలు గట్టిగా వస్తాయి. అండ్ సాల్ట్ కూడా మనం ఎంతైతే వేస్తున్నామో ఆ టేస్ట్కి సరిపడా సాల్ట్ ఉండాలి. ఒకవేళ సాల్ట్ ప్రాపర్గా లేకపోతే అంత చప్పచప్పగా ఉంటుంది, ఇడ్లీ టేస్ట్ అన్నది ఉండదు. సో సాల్ట్ ఉండాలి, ఫర్మెంటేషన్ ప్రాపర్గా జరగాలి. అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటి అంటే ఆ ఇడ్లీ కన్సిస్టెన్సీ అన్నది మరీ గట్టిగా ఉండొద్దు, పల్చగా ఉండాలి. మరీ పల్చగా ఉండొద్దు, జారుడుగా అవుతుంది. సో అది మనము ప్లేట్లో వేసినప్పుడు అలా గట్టిగా మీడియంగా పట్టుకున్నట్టు ఉండాలి, కొంచెం ఇలా వంగితే జారినట్టుగా ఉండాలి. సో ఇలా చిట్టి ఇడ్లీలకి వచ్చేసి మనం ఒక స్పూన్తో పెట్టేసుకున్నా సరిపోతుందండి. ఇలా చిన్న పిల్లలు ఉన్నప్పుడు లేదా మనం ఇంట్లో పప్పుచారు కానీ, అండ్ మీకు ఇంకొకటి తెలుసా అండి, ఇది మనము పచ్చి పులుసులో కానీ లేకపోతే టమాటా రసం చేసుకుంటాం కదా, ఆ టమాటా రసంలో కూడా మనకి చిట్టి ఇడ్లీలు అన్నవి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి, మనం ఇడ్లీ కుక్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. అండ్ నేను మీకు ఇందాక చెప్పాను కదండి, ఇడ్లీ ప్లేట్స్ లేకపోయినా కూడా ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది. ఇలా మన ఇంట్లో టీ గ్లాసెస్ ఉంటాయి కదండి, ఇలా టీ గ్లాసెస్ కానీ లేకపోతే చిన్న చిన్న చట్నీ బౌల్స్ కానీ ఉంటాయి కదా, సో వీటికి కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ చక్కగా మనం గ్రీస్ చేసుకోవాలి. ఎంత బాగా మనం గ్రీస్ చేసుకుంటే అప్పుడు మనకి అవి ఇడ్లీలు తీసేటప్పుడు గిన్నెకి అంటుకోకుండా సేమ్ ఏ షేప్ అయితే ఉంటుందో ఆ షేపే మనకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ 3 గ్లాసెస్ తీసుకున్నాను, చట్నీ బౌల్స్ ఏవి నేను తీసుకోలేదు. సో that already మనం ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకున్నాం కదా, అండ్ కొంచెమే పిండి మిగిలింది, దీనికి సెట్ అవుతుంది. సో ఇలా చట్నీ గ్లాసెస్లో, టీ గ్లాసెస్లో అండ్ చట్నీ బౌల్స్లో కూడా మనం గ్రీస్ చేసుకొని ఇడ్లీ పిండి అన్నది పెట్టవచ్చు. అండ్ మీకు ఇది ఎంతవరకు కావాలి అంతవరకు పెట్టుకోవాలండి. నేను ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను, ఇది ఇందులో నేను రైస్ వండుకుంటాను. సో ఇలా పెద్ద బౌల్ తీసేసుకొని అందులో వాటర్ పోసేసి, మన ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా జల్లిగంట ఉంటుంది కదండి, ఇలా జల్లి బేషన్ అన్నది. సో ఇలా బేషన్లో మనం ఏదైతే ఇడ్లీ బ్యాటర్ పెట్టేసుకున్నామో ఆ ఇడ్లీ బ్యాటర్ని ఇలా గ్లాసెస్లలో పెట్టి అండ్ ఆ ఆవిరి అన్నది బయటికి వెళ్ళకుండా చక్కగా ఆ గిన్నె కవర్ అయ్యేటట్టుగా మనం అలా ప్లేట్ పెట్టాలి. ఇలా మనం కేవలం ఇడ్లీలే కాదండి, మనం కేక్స్ కూడా చేసుకోవచ్చు.
అండ్ ఇప్పుడు చట్నీ అన్నాం కదా, ఇడ్లీ ఉన్నప్పుడు చట్నీ లేకపోతే ఎలా? సో దీనికోసం అని చెప్పేసి నేను ఒక చట్నీ బౌల్ తీసుకున్నాను. చెప్పాను కదండి, ఇలా ఒక 3 సెట్స్ ఆఫ్ బౌల్స్ ఉన్నాయి. అది మాకు మా అమ్మాయి తీసుకొచ్చింది. సో ఫస్ట్ ఏంటి అంటే కొంచెం లైట్గా ఆయిల్ వేసి చక్కగా పల్లీలని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఏంటి అంటే మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. ఇందులో నేను పల్లీలు తక్కువనే తీసుకున్నాను. సో ఇందులోనే మనం లైట్గా సాల్ట్ వేసుకొని తిన్నామనుకోండి స్నాక్ కిందకి కూడా యూజ్ అవుతుంది. సో మనకి చట్నీకి ఎంతైతే కారం అవసరం ఉంటుందో నేను అంతగానం పచ్చిమిర్చివి తీసుకున్నాను. వీటిని కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. చట్నీలోకి పచ్చిమిర్చి కారం అయితేనే చాలా బాగుంటుంది. బట్ ఒకసారి పచ్చిమిర్చి లేక ఎండుమిర్చి వేసి కూడా చేశానండి. బట్ అది కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి అలా కూడా మనం చట్నీ ట్రై చేద్దాము. చూడండి, పచ్చిమిర్చి అన్నది చక్కగా ఫ్రై అయిపోయింది కదా. సో ఈ పచ్చిమిర్చిని కూడా తీసి మనం పల్లీలు ఉన్న దాంట్లో పెట్టాం. అండ్ ఇందులో నేను పుట్నాల చట్నీ అన్నాను. చూడండి ఎన్ని పుట్నాలు వేసాను. సో ఈ ఫ్లేవర్ ఆఫ్ చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో పుట్నాలు మనం ఇవన్నీ మీరు ఒకటి గమనించారా, ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ కిచెన్ ఐటమ్ స్టోరేజ్ టిప్స్లో మనము వీడియో చేసాం కదండి. సో అందులో మనం ఆల్రెడీ ప్రతి ఒక్క ఐటమ్ వచ్చేసి 50% మనం షాలో ఫ్రై చేసాం. సో అందుకే నాకు చట్నీ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. అలా త్వరగానే ఫ్రై అవుతాయండి. సో అది కూడా నేను తీసి పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ చట్నీ కన్సిస్టెన్సీ కమ్మదనం రావడం కోసం ఇంకొక 2 డ్రాప్స్ ఆయిల్ వేసి కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని కూడా నేను చక్కగా ఫ్రై చేశాను. అండ్ ఈ ఫ్రై చేసిన కొబ్బరిని కూడా సేమ్ ఇందాక చట్నీ బౌల్ ఉంది కదా అందులోకి తీసేసి మళ్ళీ ఇప్పుడు మనం తాలింపు కోసం అని చెప్పేసి ఆయిల్ వేసేసుకోవాలి. సో తాలింపుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మనం ఏదైనా సరే కర్రీస్ చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేసామనుకోండి, చట్నీస్ చేసేటప్పుడు కూడా ఆయిల్ ఎక్కువగా వేసుకున్నప్పుడు ఆ ఫ్లేవర్ టెక్స్చర్ అండ్ ఆ ఫ్లేవర్ కర్రీ టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే నేను తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు మొత్తం వేసి లైట్గా కొత్తిమీర, పుదీనా కూడా వేసానండి. అండ్ నాకెందుకో అండి చట్నీ చేసేటప్పుడు పసుపు వేస్తేనే చాలా బాగా నచ్చుతుంది. చాలా వరకు పసుపు అన్నది వెయ్యరు, బట్ నేను ఇక్కడ లైట్గా పసుపు వేస్తాను. సో ఇదంతా కూడా తాలింపు చక్కగా వేడవ్వాలి. సో ఈ టైంలోనే నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఎండుమిర్చి వేసానండి. సో మనము బాగా వేడాల్సిన అవసరం లేదు, ఆ తాలింపులోనే ఇవన్నీ కూడా చక్కగా కుక్ అవుతుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ వేసాను కదండి. సో పుట్నాలు అండ్ ఇక్కడ ఉల్లిపాయ వేసాను, చింతపండు వేసాను. ఇక్కడ మనము జీలకర్ర కూడా వేసి అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా మనం వేసామనుకోండి చట్నీ ఇంకా అంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ అదే తాలింపులో ఒక్క పించ్ ఆఫ్ హింగువ కూడా వేసామనుకోండి అప్పుడు అది ఇంకా బాగుంటుంది. సో ఇదంతా కూడా మనం మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి.
ఎందుకంటే మళ్ళీ మళ్ళీ సాల్ట్ కాదు, మనం ఇలా మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. చెప్పాను కదండి, ఒక పించ్ ఆఫ్ హింగువ కూడా వేసుకున్నాను. ఎప్పుడూ కూడా తాలింపులో కానీ చట్నీలో కానీ పచ్చళ్ళలో కానీ హింగువ వేస్తే ఆ ఫ్లేవర్ అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. సో హింగువ వేసి ఒక్కసారి చక్కగా కలిపేసేయాలి. ఎలాగో మనకి ఆయిల్ తాలింపు అనేది వేడిగా ఉంది కాబట్టి ఆ వేడి దాంట్లోనే వేసేస్తే అయిపోతుంది. సో ఇప్పుడు చట్నీని కూడా మనం చక్కగా కలిపేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా పైన ఉండొద్దండి మిక్సీ పట్టేటప్పుడు, ఎందుకంటే ఆ ఉప్పు అనేది పైకి చెల్లేస్తుంది. సో ఉప్పు వేసి ఇలా ఒక్కసారి కలిపి ఇవన్నీ కూడా చట్నీ బౌల్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మీకు ఒక టిప్ చెప్తాను, మనం మిక్సీ పట్టేటప్పుడు అది త్వరగా స్మూతీ అవ్వాలి అంటే ఫస్ట్ వితౌట్ వాటర్ కచ్చా పచ్చాగా వాటిని గ్రైండ్ చేయాలి. ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేస్తుంటూ మనం అది గ్రైండ్ చేసామనుకోండి, అప్పుడు చట్నీ కానీ ఏ పేస్ట్ అయినా సరే మనకి చక్కగా త్వరగా గ్రైండ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే, మీకు వేడివేడి ఇడ్లీలోకి మీకు గట్టి చట్నీ అయితే బాగుంటుందా, లూజ్ చట్నీ అయితే బాగుంటుందా? నాకైతే మరీ గట్టి చట్నీ అయితే నచ్చదండి, లూజ్ చట్నీ. ఎందుకంటే ఇడ్లీలు సాఫ్టీగా ఉంటాయి కాబట్టి అలా మనం లైట్గా డిప్ చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అలా అని మరీ చారులాగా ఉండొద్దండి. ఇలా కొంచెం టెక్స్చర్గా ఉంది అనుకోండి, మెత్తటి ఇడ్లీలు ఇలా ముంచంగానే ఆ మెత్తటి ఇడ్లీలు లిక్విడ్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ గిన్నె ఉంది కదా, ఇడ్లీ పిండిని మనం ఇలా గ్లాసులలో కూడా చేసుకున్నాం కదండి. సో ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. చూడండి కప్ కేక్స్ లాగా ఎంత బాగా ఫ్లఫీగా వచ్చిందండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Please అండి, అలా వెళ్తూ వెళ్తూ మన వీడియోకి ఒక్క లైక్ అండ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు ప్లీజ్.